తాళ్లరేవు మండలం పి.మల్లవరం శివారు పత్తిగొంది పంటకాలువ సమీపంలో ఏర్పాటు చేసిన అపర భగీరథుడు కాటన్ దొర వర్ధంతి కార్యక్రమం Kakinada మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉంగరాల బూరిబాబు ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో పరిసర ప్రాంతాల వరి రైతులు పాల్గొని మహనీయునికి నివాళులర్పించారు. అనంతరం ఆయన కోసం బూరిబాబు వివరించారు.
ఈ వర్ధంతి కార్యక్రమంలో దండ వేయవలసిందిగా కోరుతాను.
కొద్దిగా పట్టుకోండి.
చెప్తారు ఆయన కళ్ళదొరు కదా, కంగారు పడుకో.
కాటన్ ద్వారా అని చెప్పి చెప్తూ వెంటనే చెప్పారు.
రండి, ఇలా వచ్చారు,
విగ్రహానికి దండేస్తున్నారంటే నాకు.
రండి, అందరు రండి, అందరు రే బాబు ఏంటి రండి. ఓకే ఓకే, thank you. రండి సార్. ఓకే. మహాశయుడు సర్ ఆర్థర్ కాటన్ గారు ఈరోజు వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ ఆయన యొక్క కార్యక్రమం మనం చేస్తున్నాం. ఆయన పుట్టి ఎంతో కష్టపడి మనకి కాటన్ బ్యారేజ్ ధవళేశ్వరంలో ఆనకట్ట కట్టడం జరిగింది. చాలా సంతోషం. ఎంచేతంటే ఆయన ఎక్కడో ఇతర దేశంలో పుట్టి మనకి మన ఇండియాకు వచ్చి చాలామంది ఇప్పుడు అలాంటి కరోనా కాకుండా అప్పుడు కలరా ఇటువంటి వ్యాధులతో మరణించడం, ఆ విధంగానే ఆకలి చావులు ఎక్కువ మరణించడం జరిగింది. ఇవన్నీ ఆయన చూడడం జరిగింది. చూసి వీళ్ళు నిజంగా తిండి లేక చాలా బాధపడుతున్నారు. వీళ్ళకి ఈ యొక్క నీరు ఎక్కడో వర్షం కురిసి ఆ నీరంతా కూడా సముద్రంలో కలిసిపోయి ఎన్ని చోట్ల అన్నీ మునిగిపోతున్నాయి. ఈ నీరుని ఆనకట్ట కట్టి ఆఫ్ చేస్తే వీళ్ళకి సుఖమైన జీవితం గడుపుతారు. దీన్ని కట్టడి చేయాలని ఆనకట్టను కట్టి మనకు అన్నదాత అయిన ఉత్తముడు, మహోత్తముడు, దేవుళ్ళ లాంటి వాడు సర్ ఆర్థర్ కాటన్ గారు. ఆయన ఇంతటి మనందరికీ కూడా తిండి పెట్టాడు. మనం దేవుణ్ణి ఏ విధంగా పూజిస్తామో మనం ఉదయం లేచి మనం తప్పకుండా సర్ ఆర్థర్ కాటన్ గారిని పూజించాలి. ఈరోజు మూడు పూటలో తింటున్నామంటే కారణం ఆయనే. అంచేత మనం జయంతి వర్ధంతి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ విగ్రహం నిర్మించిన మన చెక్క నారాయణరావు గారు, సుబ్బారావు గారు, నారాయణరావు నేలపల్లి వాస్తవుడు. నేనంత అభిమానంతో ఇక్కడ ఈ కాలువ దగ్గర ఇది నిర్మించాడు. అతను కూడా స్వర్గస్థులైనాడు. అతను కూడా మనం నివాళులు అర్పిస్తూ ఈరోజు ఇక్కడ మాకు ముఖ్య అతిథిగా సత్యకృష్ణ గారు సలాది, ఆయన తప్పకుండా ఈ కార్యక్రమం చేయండి అని ఆయన కోరడం మీద మనం ఇక్కడికి వచ్చాం. అందరూ కూడా సర్ ఆర్థర్ కాటన్ అభిమానులే అందరూ. జోహార్ జోహార్ Sir Arthur Cotton, Sir Arthur Cotton. ఎవరైనా మాట్లాడేది
మేము మాట్లాడలేమండి మీ ముందు.
రండి.